హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియో అయితే చాలా లేట్ అయింది పోస్ట్ చేయడం. యాక్చువల్గా నేను వీడియో పోస్ట్ చేయాలన్నా వద్దా అన్నట్టుగా అలా ఆగి ఆగి పోస్ట్ చేయాల్సి వచ్చిందండి. ఇది అమ్మవారి పూజ లాస్ట్ 10వ రోజు అన్నట్టు udvasana చెప్పే రోజు. అసలు క్లిప్స్ ఏం తీయడం కాలేదు, చాలా బిజీ ఉంటుంది, ఏదో ఒక పని ఉండే, అందుకే పోస్ట్ చేయనీకి వెనక ముందాడిన. కానీ మీతో ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే మళ్ళీ పోస్ట్ చేశానండి. ఇక్కడనైతే నేను అమ్మవారి పీట అక్కడ రెడీ పెట్టుకున్నాక మన ఇంటికి వచ్చే ముత్తైదుల కోసం ఇలా జాకెట్ పీసులు అయితే తీసుకున్నాను. మామూలుగా పెట్టొచ్చు, పెట్టకూడదు, ఎవరిష్టం వాళ్ళది, శక్తి మందమే. ఎందుకో తీసుకోవాలనిపించింది, అందుకే దాంతోపాటు మనం ఎలాగో tambulam ఇస్తాం కాబట్టి ఇలా మనం జాకెట్ పీసు అయితే మనము మన ఇంటికి వచ్చిన ముత్తైదు వారాహి మాత అనుకొని అలా మనము tambulam అయితే ఇస్తామండి. ఇక్కడ నేను tambulam రెడీ చేసేటప్పుడు అయితే నేను ఇలా రెడీ పెట్టుకుంటాను. ఏ వ్రతమైనా నేను ముందే ఇలా అన్నీ రెడీ పెట్టుకొని పూజ పక్కన పీట పక్కనే పెట్టుకుంటానండి. మామూలుగా తమలపాకు మీద అరటిపండు, మళ్ళీ ఏవైనా పోక అన్న ఒక పోక, ఒక రూపాయి కాయిన్ ఉంటే రూపాయి కాయిన్ వేస్తాను. లేదు అని అంటే పసుపు కుంకుమ ప్యాకెట్స్ అలా వేసి ఒక ఫ్లవర్ అయితే అందులో పెట్టుకుంటానండి. ఇలా నేను ముందైతే tambulam రెడీ పెట్టుకొని గాజులు కూడా ఒకవేళ ఇవ్వాలి అని అనుకుంటే గాజులు అలా పెట్టుకుంటాను. లేదు అని అంటే మామూలుగా అసలు ఏం లేకపోతే కనుక ఒక అరటిపండు ఆకు ఇచ్చుకున్నా కానీ ఏమి కాదండి. పద్ధతుల్ని పాటిస్తే అన్నీ పాటించాలనిపిస్తుంది. లేదు మనస్ఫూర్తిగా మనసుతోటి ఇస్తే ఒక ఆకు, ఒక అరటిపండు, ఒక పువ్వు, దాని మీద ఎలాగో ఇంట్లో పూజ సామాన్లలో మనము పసుపు కుంకుమ ఉంటుంది కాబట్టి దాని మీద పసుపు కుంకుమ వేసన్నా కానీ మనము వాయనం అయితే ఇచ్చుకోవచ్చు. ఇలా నేను గాజులు అయితే తీసుకున్నాను అన్నట్టు మొత్తం ఇలా నేను రెడీ అయితే పెట్టేసుకున్నానండి. నేనైతే ఈ పూజ సాయంత్రం చేసుకున్నానండి. udvasana అయితే సాయంత్రం ఇచ్చుకున్నాను. 10వ రోజు పూజ అంతా అయిపోయాక ఇక్కడ అమ్మవారికి అయితే నేను చీర tambulam అయితే పెట్టానండి. మనము అమ్మవారికి ఈ tambulam ఈ చీర పెడితే మనము ఏదైనా పండగలప్పుడైనా పూజలప్పుడైనా వ్రతాలప్పుడైనా ఆ చీర మనం కట్టుకోవచ్చండి. ఇలా అమ్మవారికి అయితే మనము పంపించేటప్పుడు మన ఇంటికి వచ్చిన ఆడపిల్లకు మనం ఎలా పసుపు కుంకుమ బట్టలు అలా పెట్టి పంపిస్తామో మన ఇంటికి వచ్చిన అమ్మవారికి కూడా అలా మనము udvasana ఇచ్చే రోజు ఇలా బట్టలు పెట్టయితే ఆమెని మనము సాగనంపాలి. ఇక్కడ పూజ అంతా అయిపోయాక నేను ఇక్కడ అమ్మవారికి అయితే బట్టలు అయితే సమర్పించుకున్నానండి. అసలు చాలా బాగా అనిపించింది. మన ఇంట్లో ఇంకొకరు ఉన్నారు అన్నట్టుగా ఇన్ని 9 రోజులు అలా అనిపించిందండి.
ఇక్కడ అమ్మవారికి అయితే బట్టలు పెట్టిన తర్వాత ఈరోజు నేను భోజనాలు చేశాను కాబట్టి మంచిగా అరిటాకులు తెప్పించి అరిటాకులలో అమ్మకు ఇంట్లో చేసిన వంటలు కూడా నేను అలా భోజనం అయితే పెట్టానండి. తర్వాత మళ్ళీ మనము ఉపవాసం విడుస్తాం కాబట్టి అదే ఆకులు కూడా మనము అలా దేవునికి పెట్టిన ఆకులు కూడా మనం తినొచ్చండి. ఇక్కడ నేను పూజ అంతా అయిపోయింది. ఇక్కడ పూజ చేస్తుంటే రేయాన్ష్ వచ్చి అగరబత్తిని ముట్టిండు అన్నట్టు తనకి అసలు కాలింది. నిజంగా పూజల విషయంలో పిల్లలతోటి ఇదే బాధ, మెయిన్ అవే పడతారు. ఇక్కడ అమ్మవారికి బట్టలు నైవేద్యము ఇలా అన్నీ పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ చివరి రోజు కూడా నేను udvasana చెప్పే రోజు కూడా కొబ్బరికాయ కొట్టాను. ఇలా అమ్మవారికి అయితే నైవేద్యాలు అయితే ఈరోజు పులిహోర, స్వీట్ అన్నము, పానకము, వడపప్పు అయితే చేశానండి. ఫ్రూట్స్లలోనైతే బనానా, దానిమ్మ అలా పెట్టుకున్నాను. ఇక్కడ మనము ముత్తైదులు వచ్చిన తర్వాత తాంబూలం ఇచ్చుకున్నాక అమ్మవారికి అయితే ఇలా ధూపం అయితే చూయించి దీపాలు అయితే కొండెక్కాక ఇది మనము ఫోటో అయితే ఇవన్నీ తీసుకోవచ్చండి. లేదు రాత్రి లేట్ అవుతుంది అని అంటే ఎర్లీ మార్నింగ్ కూడా తెల్లారి మనకు మంగళవారం వస్తుంది కాబట్టి ఆ రోజైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో నుంచి బయటకు ఏ సామాను వెళ్ళకుండా అమ్మవారి పూజ సామాను ఏది బయటకు వెళ్ళకుండా చూసుకోవాలి. చూడండి ఈరోజైతే లాస్ట్ చివరి రోజు ఇలా అయితే udvasana ఇచ్చుకున్నాను. అమ్మవారి పూజ కంప్లీట్ అయింది. అమ్మవారిని కూడా సాగనంపాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.